అడుగేయగానే సొంత సోషల్ మీడియా క్లాప్స్, ఎదురుకోళ్లను తలపించేలా ఎగిరే డ్రోన్లు, నెత్తిన టోపీ, తన బొమ్మలతో చుట్టేసే రంగురంగుల జెండాలు, సెట్టింగ్ దండాలు, ఆర్టిఫిషియల్ హగ్గులు, కెమెరాకు ఫోజులు, ఆకాశంలో పేలే పటాకులు, చుట్టూ చక్కర్లు కొట్టే సొంత మనుషులు. అబ్బో, ఆ హంగామా అంతా ఇంతా కాదు. పార్టీ మీటింగా లేక సినిమా షూటింగా అనే లెవెల్లో హల్చల్ చేశారట ఓ ఎమ్మెల్యే. ఆయన ఘనకార్యం కాస్త అధిష్టానం పెద్దల చెవిలో చేరిందట. ప్రతిష్టాత్మక జనహిత యాత్రను కాస్త జనరహిత జనయాతన యాత్రగా మార్చారట. ఇంతకీ హల్చల్ చేసిన ఆ ఎమ్మెల్యే ఎవరు?
మీనాక్షి పీసీసీ చీఫ్ పాదయాత్రలో నేతల హల్చల్. పార్టీ పెద్దల దృష్టిలో పడేందుకు అత్యుత్సాహం. సోషల్ మీడియా మోజుతో ఓ రేంజ్లో షూటింగ్. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు తీరుపై ఆసక్తికర చర్చ. సినిమా ప్రోగ్రామును తలపించిన పార్టీ కార్యక్రమం. సెట్టింగులు వేసి డ్రోన్లు ఎగరవేసి ఓ రేంజ్లో హడావుడి. కాంగ్రెస్ లీడర్లు ఏం చేసినా కథ వేరే ఉంటది. ప్రోగ్రాం చిన్నదా పెద్దదా అని కాదు, పార్టీ ప్రోగ్రామా ప్రభుత్వ కార్యక్రమమా అన్నది ముఖ్యం కాదు. తామే హైలైట్ కావాలనే ప్లాన్తో కొత్త కొత్త ప్లాన్లు చేసి ఇట్టే ట్రోల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఓరుగల్లులో ఓ ఎమ్మెల్యే చేసిన హడావుడి మామూలుగా లేదట. మీనాక్షి పీసీసీ చీఫ్ పాదయాత్రలో వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు షార్ట్ ఫిల్మ్ రేంజ్లో షూటింగ్ చేశాడట. ప్రోగ్రాంను దగ్గరుండి చూసుకోవాల్సిన ఎమ్మెల్యే సోషల్ మీడియా మోజులో పడి ఆర్టిఫిషియల్ షూటింగుకు పరిమితమవడం హాట్ టాపిక్గా మారింది. యాత్ర మొదలైన ఇల్లందులో ఆర్టిఫిషియల్ సెట్టింగులతో తన సొంత సోషల్ మీడియా కెమెరాలను వెంటేసుకుని హల్చల్ చేయడం చర్చనీయాంశమైంది. అసలు కార్యక్రమం పక్కన పెట్టి గాలిలో ఎగిరే డ్రోన్లను సోషల్ మీడియా టీం కోసం కార్యకర్తలకు ఇచ్చిన హగ్గులు ముక్కున వేలేసేలా చేశాయి. బౌన్సర్లలా సొంత మనుషులు పెట్టే పరుగులు, ఖద్దరు కాదని టీషర్ట్తో నెత్తిన పెట్టిన గాంధీ టోపీ, తననే చుట్టేలా తన చిత్రంతో ఉన్న పెద్ద పెద్ద రంగురంగుల జెండాలు, ఫోటోల కోసం సెట్టింగ్ దండాలు, ఏంటిది అన్నట్లుగా చర్చకు దారితీసింది. ఎమ్మెల్యే వ్యవహార శైలిని మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లారట పలువురు నేతలు. ప్రతిష్టాత్మక జనహిత యాత్ర కాస్త జనరహిత యాతనగా మార్చారంటూ హస్తినకు మెసేజ్ పెట్టారట లీడర్లు.
రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల incharge Meenakshi Natarajan, PCC president Mahesh Kumar Goud చేపట్టిన జనహిత పాదయాత్ర వేదికగా వరంగల్ ఉమ్మడి జిల్లాలో మంత్రులు, ప్రజాప్రతినిధులు, నేతల మధ్య మరోసారి వైరం బయటపడింది. ఇతర జిల్లాల్లో మీనాక్షి నటరాజన్ యాత్రలో ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పోటాపోటీగా హాజరయ్యారు. కానీ వరంగల్లో మాత్రం అందుకు భిన్నంగా మేం వేరు, మా గ్రూపులు వేరు అన్నట్లుగా తేలిపోయిందని, కార్యక్రమం జనరహితంగా కాంగ్రెస్ మార్క్ గ్రూప్ వారుగా సాగిందనే చర్చ జోరుగా సాగుతోంది. తన నియోజకవర్గ సరిహద్దుల్లో మంత్రి కొండా దంపతులు మాత్రమే స్వాగతం పలికారు. వారి వైరివర్గం దూరంగా ఉన్నారు. మంత్రి సీతక్క, ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డి, దొంతి మాధవరెడ్డి లాంటి నేతలు పాదయాత్రకు దూరంగా ఉండిపోయారు. ఇద్దరు అగ్రనేతలు చేసే పాదయాత్రలో యూరియా గురించి ప్రస్తావించిన ఓ యువ రైతుపై దాడి జరిగింది. ఇక ఇల్లందు గ్రామం నుంచి వర్ధన్నపేట అంబేద్కర్ సెంటర్ వరకు సాగిన కాంగ్రెస్ పాదయాత్ర జనం సందడితో మారుమోగింది. వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ దగ్గరకు చేరుకునేసరికి పలుచగా కనిపించిందన్న చర్చ జరుగుతోంది. అక్కడ ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో జనాలు లేకపోవడంతో అగ్రనేతలు మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ తూతు మంత్రంగా మాట్లాడి స్పీచ్ ముగించేశారట. మంత్రి కొండా వర్సెస్ ఎమ్మెల్యేలుగా ఉన్న ఓరుగల్లు కాంట్రవర్సీకి ఎండ్ కార్డ్ వేయాలని, మరోవైపు స్థానిక సంస్థలకు ముందు సత్తా చాటాలని వన్ షాట్ టూ బర్డ్స్ లా పార్టీ ప్లాన్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కానీ పార్టీ అనుకున్నదొకటి అయ్యిందొకటి అన్నట్లుగా అయిపోయిందట సీన్. వర్ధన్నపేటలో ఎమ్మెల్యే తీరైతే కొత్త చర్చకు దారితీసిందన్న టాక్ వినిపిస్తోంది. ఇలా ఎవరికి వారే సెల్ఫ్ గోల్ చేసుకోవడంతో ఏదైనా ఓరుగల్లు కాంగ్రెస్ రాజకీయమే వేరన్న చర్చ జరుగుతోంది.